Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ నాలుగు పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఏ నాలుగు పథకాల ద్వారా వీరు డబ్బులు పొందుతున్నారు, ఏ విధంగా డబ్బులు పొందాలి, అదేవిధంగా అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది వీడియోలో చెప్తారండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గానే చూస్తే కనుక కిందటి నెలలో thalliki vandanam పథకాన్ని అయితే రిలీజ్ చేసిందండి. అదేవిధంగా ఈ యొక్క thalliki vandanam పథకం సంబంధించి కొంతమందికి రిలీజ్ చేయగా మరికొంతమందికి సెకండ్ ఫేజ్లో కూడా పది పాయింట్ యాభై ఒక్క లక్షల మంది కూడా డబ్బులు అయితే రిలీజ్ చేశారండి. సో ఇందులో చాలా వరకు ఏంటంటే ఫ్రీ షీట్లు పొందిన వారు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరికీ కూడా పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు ఎలిజిబిలిటీ ఉండి డిపార్ట్మెంట్ హోల్డ్ బై ఆర్టీఏ అని చెప్పేసి అయితే చూపిస్తుంది. అలాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఎటువంటి స్పంద ఎటువంటి స్పందన కూడా లేదు. కానీ సో డిపార్ట్మెంటల్ వైజ్గా చూస్తే కనుక అధికారులు ఏమని చెప్తున్నారంటే వీరందరికీ కూడా సో త్వరలో మళ్ళీ మేమైతే డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. దీనిపైన ప్రజెంట్ ఏంటంటే నిర్ణయం అయితే తీసుకోవాల్సి అయితే ఉందండి. అంటే వీళ్ళందరికీ కూడా ఫ్రీ సీట్లు అయితే వచ్చినాయండి. ప్రభుత్వ ప్రభుత్వ స్కూల్స్లో ఒకటి నుంచి టెన్త్ వరకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ అయితే ఉంటుంది. అయితే ప్రజెంట్ బిలో పావర్టీ లైన్లో ఉన్న వారందరూ కూడా ఫ్రీ సీట్లు అయితే పొందారు. సో కొంతమంది పొందలేదు, అలాంటి వాళ్ళకి కూడా ఆ నేమ్ వచ్చి అయితే డబ్బులు రాలేదు. సో మిగతా వారు ఎవరైతే పొందున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించి కూడా త్వరలో అయితే దీనిపైన ఒక నిర్ణయం తీసుకున్న డబ్బులు అయితే మళ్ళీ రిలీజ్ చేస్తామని అయితే చెప్తున్నారు అధికారులు. అయితే దీనిపైన ఇంకా మనకి కొంచెం వీళ్ళకి డబ్బులు పడాలంటే కొంచెం టైం అయితే పడుతుందండి. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇక రకరకాలుగా మిగతా కారణాలతో మళ్ళీ గ్రీవెన్సెస్ రైజ్ చేసుకోండి ఎవరైతే ఉంటారో, సో గ్రీవెన్సెస్ రైజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు కనుక డబ్బులు పడలేదంటే మళ్ళీ మీరు గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో మాకు డబ్బులు పడలేదు, ఆ రీజన్ మళ్ళీ మాకు వచ్చింది, దాన్ని అది ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు అని చెప్పేసి మీరైతే మళ్ళీ తెలియజేయాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక మీరు సో ఆ ప్రాబ్లం క్లియర్ అయినట్లయితే కనుక మీకు ఇప్పుడు డబ్బులు పడిపోతాయండి, లేదంటే కనుక డబ్బులు అయితే పడవండి. సో మళ్ళీ ఒకవేళ ఎక్కువ మంది లబ్ధిదారులు ఉంటే కనుక వాళ్ళందరికీ నవంబర్ డిసెంబర్లో ప్రభుత్వం ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. లేదంటే కనుక నెక్స్ట్ ఇయర్ దాకా ఆగాల్సి అయితే ఉంటుంది. అయితే ప్రజెంట్ మీది ఏదైతే ప్రాబ్లం ఉందో అది ఆన్లైన్లో సాల్వ్ అవ్వాలండి, ఆఫ్లైన్లో కాదు. సో మీ పేరు మీద ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఉన్న లేదా అర్బన్ ప్రాపర్టీ చూపిస్తున్నా, ఇంకేదన్నా మీ పేరు మీద అన్అఫీషియల్గా ఏమైనా వచ్చినా, ఇట్లాంటివి ఏమైనా ఉన్నా సరే ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరికైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఉంటుందో సో అలాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరైతే రెక్టిఫై చేసుకుని అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక ఫర్దర్గా రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలన్నీ కూడా కంప్లీట్ చేయాలని అయితే కంగారులు అయితే ఉందండి. అది కూడా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ఈ సంవత్సరం సంబంధించి సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మనం రిలీజ్ చేసేస్తామని అని చెప్పేసి అన్నారు. ఇందులోనే భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మిగతా పథకాలపైన దృష్టి సారిస్తుందండి. పీ ఫోర్ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ పథకంలో ఎవరైతే దాతలు ఉంటారో అందరినీ కూడా ఇప్పటికే అందరినీ తీసుకురావడం జరిగింది. అందరికీ కూడా ఒకే రోజు సాయం అయితే ప్రకటించబోతుందండి అందరికీ కూడా. అదేవిధంగా దీంతో పాటే పీ ఫోర్ పథకం కాకుండా బిలో పవర్టీ లైన్లో ఉన్నవారు కూడా ఉన్నారు కదండి, అలాంటి వాళ్ళందరూ కూడా మిగతా సంక్షేమ పథకాలు కూడా అంతే అండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. ఈ యొక్క పథకం పీ ఫోర్ పథకంలో ఉన్న వారికి వస్తుంది. అదేవిధంగా నార్మల్గా ఎవరైతే ఉంటారో వారికి కూడా వస్తుందండి. అంటే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పర్టికులర్గా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల ఖాతాలో పడతాయండి. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే వస్తాయండి ఈ యొక్క పథకం ద్వారా. ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే పొందొచ్చండి ఈ యొక్క పథకం ద్వారా. రాష్ట్ర ప్రభుత్వం ఇంటికి ఒక్కరికి చొప్పున, రేషన్ కార్డు ఒక్కరికి చొప్పున ఈ పథకంలో సెలెక్ట్ చేయబోతుందండి. సెలెక్ట్ చేసి వీరికైతే డబ్బులు అయితే వేయబోతుంది. సో దీనికి కూడా పర్టికులర్గా సిక్స్ స్టెప్ వాలిడేషన్ అనేది ఉంటుందండి. కంపల్సరీ మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉండాలి. అదేవిధంగా మీకు అర్బన్ ప్రాపర్టీ ఉంటే, సొంత ఇల్లు ఉంటే కనుక ఆ యొక్క ఇంటి విస్తీర్ణత వెయ్యి చదరపు అడుగుల లోపు ఉండాలి. దీంతో పాటు వ్యవసాయ భూమి ఉంటే కనుక మాగాని అయితే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక ఐదు ఎకరాలు. ఒకవేళ కనుక రెండు రకాల భూమి ఉంటే రెండు రకాల భూములు ఉంటే కనుక ఐదు ఎకరాల లోపు ఉండాలండి. ఇక ఇదే విధంగా దీంతో పాటే సో ప్రీవియస్గా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మీకు మామూలుగా ఆన్లైన్లో చెక్ చేస్తారండి. మీ పేరు మీద ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా ఫైల్ అయిందా, అదేవిధంగా మీ పేరు మీద ఏమైనా కారు గట్రా ఏమైనా రిజిస్ట్రేషన్ అయ్యిందా, ఇండివిజువల్ కార్ అనేది అని చెక్ చేస్తారండి. ఇవి కూడా కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందండి. ఇవన్నీ కూడా సిక్స్ స్టెప్ వాలిడేషన్లోకి వస్తాయండి. ఇవన్నీ మస్ట్ అండ్ షుడ్గా అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది మీరు కూడా. ఇక దీంతో పాటే ఫర్దర్గా ఇంకా రాష్ట్ర ప్రభుత్వం దీంతో పాటే మరికొన్ని రూల్స్ కూడా అమలు చేయబోతుంది, అవి కూడా చెక్ చేస్తుంది. ప్రధానంగా ఆడబిడ్డ నిధి పథకం అప్లై చేసుకోవడానికి మీ దగ్గర మీ యొక్క Aadhaar card, caste income, date of birth certificate, అదేవిధంగా చదువుకుంటూ చదువుకున్న సర్టిఫికేట్స్ ఉంటే సరిపోదు. లేదా చదువు లేకపోయినా సరే ఈ యొక్క స్కీమ్ అనేది వస్తుందండి. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటే చాలండి, ఈ స్కీమ్లో ఎలిజిబిలిటీ పొందుతారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ మధ్యలో ఉండాలి. అదేవిధంగా ఇంట్లో తల్లి ఉంటే తల్లికి ఇస్తారు, లేదంటే కూతురు ఉంటే కూతురికి ఇస్తారు. ఎవరో ఒక్కరికి అప్లై చేసుకోవచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ఇవ్వబోతుందండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ జర్నీ అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఈ ఫ్రీ బస్ జర్నీ అనేది జిల్లాల వారీగా అయితే స్టార్ట్ కాబోతుంది. సో అంటే మీ ఫర్ ఎగ్జాంపుల్ మీ జిల్లాకి సంబంధించి మీరైతే ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. అదేవిధంగా పక్క జిల్లాకి సంబంధించి మీరైతే వెళ్తే కనుక అక్కడ ఛార్జ్ అనేది పే చేస్తారు, ఛార్జ్ అనేది పే చేయాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా అయితే ఫ్రీ బస్ జర్నీ అయితే రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేయబోతుంది. అదే రోజు ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారో ఆటో డ్రైవర్లందరికీ కూడా నిరుద్యోగ భృతి కింద, అంటే భృతి కింద వారికి ఎనిమిది వేల నుంచి పదివేల దాకా కూడా వారికి కంపన్సేషన్ కింద ఇస్తారండి. ఆటో డ్రైవర్లు ఎవరైతే వారి యొక్క డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉంటాయో అలాంటి వాళ్ళందరికీ కూడా అప్లై చేసుకుంటే కనుక ఇస్తారండి. ఎందుకంటే మహిళలు ప్రధానంగా ఆటోలు ఎక్కుతారు కాబట్టి ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే డిసిషన్ అయితే తీసుకుని వారికి అదే రోజున డబ్బులు అయితే వేయబోతుందండి. అంటే ఈ నెల ఎండింగ్ నుంచి కూడా వారి దగ్గర నుంచి అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటారండి ఎవరైతే ఆటో వాళ్ళు ఉంటారో వారు. ఇక ఫర్దర్గా దీని తర్వాత డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యా సంకల్పం అయితే తీసుకొస్తున్నారండి డ్వాక్రా మహిళకి. దీని ద్వారా లక్ష రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తున్నారండి. అది కూడా ముప్పై ఐదు పైసలు చొప్పున ఇస్తున్నారండి. అంటే లక్షకి ఫోర్ పర్సెంట్ చొప్పున అయితే ఇక్కడ ఇంట్రెస్ట్ అయితే బ్యాంకుల నుంచి అయితే వీరికి పడుతుంది. సో ఈ రకంగా వీరికి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లలు ఉంటారో వారైతే డబ్బులు అయితే పొందొచ్చండి. సో ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్న ఉంటారు కదండి చదువుతున్న వారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా స్కూల్ ఖర్చులు కానీ కాలేజ్ ఖర్చులు కానీ ఈ ఖర్చుల నిమిత్తం అయితే ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క డబ్బులు అయితే యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం అండి. అందుకే వీరికి ఈ లక్ష రూపాయలు కూడా ఎటువంటి డాక్యుమెంట్లు కూడా వీరికి చెప్పలేదండి. జస్ట్ వీరి యొక్క Aadhaar card, ration card, PAN card, bank account, అదేవిధంగా మీరు ఆ డబ్బులు దేనికి ఖర్చు పెడుతున్నారో దానికి పర్చేస్ చేసిన ఉంటాయి కదండి రిసిప్ట్లు, ఆ రిసిప్ట్లు ఇస్తే చాలు అని చెప్పేసి అంటున్నారండి. బిల్లులు కావచ్చు, బిల్లులు ఏమన్నా మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కంప్యూటర్ కొంటే దానికి సంబంధించిన బిల్లు, అదేవిధంగా ఇంకేమన్నా ల్యాప్టాప్ కొన్నా లేదంటే ఇంకా ఏదైనా మీరు బుక్స్ కొన్నా ఫీజులు కట్టినా దానికి సంబంధించి బిల్లులు చూపిస్తే చాలు అని చెప్పేసి అంటున్నారు ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకానికి సంబంధించి. ఈ రకంగా డ్వాక్రా మహిళకి ఇది తీసుకొస్తున్నారండి ఈ పథకం. ఈ ఈ స్కీమ్ అనేది మం మంత్రి నారా లోకేష్ గారు చెప్పారు. త్వరలో దీనికి సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మార్గదర్శకాలు, లాంచ్ డేట్ కూడా అయితే రాబోతుందండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం అయితే రాబోతుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా పర్టికులర్గా వీరికైతే పది లక్షల లోపు ఎవరైతే పది లక్షల లోపు డ్వాక్రా మహిళ లోన్ తీసుకుంటూ ఉంటారో, సో పది లక్షల పైన తీసుకున్నా కూడా పది లక్షల లోపు మీకు అయితే కవర్ అవుతుందండి. సో ఇలా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడతాయండి. అంటే ఇంట్రెస్ట్ డబ్బులు అంటే వీరికి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి సున్నా వడ్డీ పథకం అయితే అమలు అవుతుందండి. సున్నా వడ్డీ పథకం అంటే ఇప్పుడు శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ తీసుకుంటున్నారండి. గతంలో చూసుకుంటే థర్టీన్ పర్సెంట్ ఉండేది. సో రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు రుణమాఫీ అమలు చేసింది, అదేవిధంగా సున్నా వడ్డీ పథకాన్ని కూడా అమలు చేసింది. ఇప్పుడు చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం లెవెన్ పర్సెంట్కి ఆ ఇంట్రెస్ట్ రేట్ని తగ్గించి లెవెన్ పర్సెంట్లోని ఇక్కడ ఎంత ఇంట్రెస్ట్ అయితే అవుతుందో మీరు తీసుకున్నటువంటి లోన్కి ఆ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలు అయితే బెనిఫిట్ అయితే పొందొచ్చండి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా. అది కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. త్వరలో మనకి ఈ యొక్క పథకం సంబంధించి అప్డేట్ అయితే రాబోతుందండి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా గ్రూప్లో ఉండి వారి యొక్క లోన్స్ యాక్టివ్గా ఉండి ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క బెనిఫిట్ అండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్స్ అయితే ప్రజెంట్ ఇప్పుడు తీసుకురాబోతుందండి. సో ఫర్దర్గా మనం ఇంకా ఇండివిజువల్గా సపరేట్గా ఒక్కొక్క వీడియో అయితే చేస్తానండి ఇంకా డీటెయిల్గా. సో ఎవరైతే ఈ వీడియో చూసారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.